న్యాయస్థానం పరిధిలో పెండింగులో ఉన్న భూతగాదా కేసులో జోక్యం చేసుకుని తమను వేధింపులకు గురిచేస్తున్న Kamanpur sub inspector of police Kotte Prasad నుండి తమను రక్షించాలని కోరుతూ బాధితులు సోమవారం కలెక్టరేటులో జరిగిన ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును పరిశీలించిన అదనపు కలెక్టరు వేణు పెద్దపల్లి డిసిపితో ఫోనులో మాట్లాడి సమస్యను పరిష్కరించవలసినదిగా సూచించారు. అనంతరం మీడియాతో బాధిత భార్యాభర్తలు గుమ్మడి హైమావతి, శ్రీనివాస్ మాట్లాడుతూ కమానపూర్ ఎస్ఐ తమ వ్యతిరేక పార్టీతో కుమ్మక్కై మాకు చెందిన ఆస్తులను బలవంతంగా ఇతరులకు కట్టబెట్టాలని చూస్తున్నాడని వాపోయారు. కేసు న్యాయస్థానంలో ఉందని చెప్పినప్పటికీ వినకుండా తమపై దౌర్జన్యం చేసి ఇంటికి తాళం వేశాడని కన్నీళ్ల పర్యాంతమయ్యారు. ఎస్ఐ వేధింపులను భరించలేక ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా నాపైనే ఫిర్యాదు చేస్తారా అంటూ మరికొంతమందితో కలిసి పొలాన్ని ధ్వంసం చేయించాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. తనతో పెట్టుకుంటే కేసుల్లో ఇరికించి జైలుకు పంపిస్తానంటూ బెదిరింపులకు పాల్పడ్డాడని బాధితులు అదనపు కలెక్టరుకు మొరపెట్టుకున్నారు. తమ పొలంలో నిల్వపోసిన ధాన్యాన్ని విక్రయించేలా చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయవలసినదిగా అధికారులను
నా పేరు గుమ్మడి హైమావతి అండి. శ్రీనివాస్ నా భర్త పేరు. నాది కమాన్పూర్ మండలం రొంపుకుంట గ్రామం. 20 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం అక్కడ. మా ల్యాండ్ విషయంలో హైకోర్టులో ఉంటుండగా కూడా కమాన్పూర్ ఎస్ఐ గారు కొట్టె ప్రసాద్ గారు 8 నెలల నుంచి సివిల్ కేసులో హైకోర్టు ఆర్డర్ ఉంటుండగా ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడం లేదు. అవతల వాళ్ళకి మాకు కొన్ని రొంపుకుంట గ్రామంలో 8 గుంటల భూమిలో కొన్ని మాకు ఇష్యూస్ జరిగినాయి. దాన్ని తీసుకెళ్ళి పేరేపల్లి గ్రామంలో 7 ఎకరాల భూమిలో తీసుకెళ్ళి పెట్టి ఈ భూమి రాస్తావా రాయవని సివిల్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి 8 నెలల నుంచి నన్ను నా భర్తని టార్చర్ పెడుతున్నారు సార్.
ఎవరు?
ఎస్ఐ గారు, కమాన్పూర్ మండలం ఎస్ఐ గారు టార్చర్ భరించి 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 డీసీపీ గారిని కలవడం జరిగింది. ఒక 5-6 నెలల కిందటే డీసీపీ మేడం న్యాయం చేశారు. ఇప్పుడున్న డీసీపీ గారు కూడా ఏ న్యాయం అయితే చేయాలి అని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీ యాక్షన్ అని అతను రాయడం జరిగింది. కాలనీ రమేష్ గారు, ఏసీపీ రమేష్ గారు మార్చిలో ఎంక్వైరీ పిలిచారు. ఎస్ఐ గారిని, సిఐ గారిని, అవతల వాళ్ళని, నన్ను, మా ఊరు పెద్ద మనుషుల్ని పిలిచారు. మీకు ఏదైనా ఉంటే కోర్టుకి వెళ్ళిపోండి ఇద్దరు, మేము పోలీస్ పరిధి వరకే చేయగలం, ఇంతకు మించి మేము చేయలేము, ఇది మాకు హైకోర్టులో ఉందని ఆయన చెప్పడం జరిగింది. ఎంక్వైరీ చేశాక అలా కూడా ఎస్ఐ గారు వినలేదు. మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాము.
అక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడికి ఇచ్చినా కూడా ఆయన వినడం జరగలేదు. సిపి గారికి మేము ఎండల్లో నా భర్త అనారోగ్యం అయిపోవడం వల్ల రిజిస్టర్ పోస్ట్ చేశాను. సిపి గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారాగే అందింది. ఇవన్నీ చూసి ఇచ్చినా కూడా ఆయన మాత్రం స్పందించలేదు. అందుకనే నెల రోజుల కిందట హైకోర్టును ఆశ్రయించుకున్నా. హైకోర్టులో కేసు ఫైల్ అయ్యాక కూడా 10-15 రోజుల నుంచి నా ఇంటి మీదకి రావడం, ఇంటి ముందు జీప్ పెట్టడం, ఊర్లో ఎవరిని అందరినీ భయభ్రాంతులు చేసి నాతో ఎవరు మాట్లాడకుండా నా పొలం మీద అరాచకం చేయించి అన్నీ ఎస్ఐ గారే చేయించారు డైరెక్షన్లోనే. నా వడ్లు దొంగతనం చేయించింది కూడా ఎస్ఐ గారే, అన్నీ ఎస్ఐ గారే చేయించి ఇప్పుడు హైకోర్టులో ఫైల్ అయిన తర్వాత కూడా నా ఇంటి మీదకి వచ్చారు. అందుకే నేను నా భర్తకి నాకు ప్రాణభయం ఉంది ఆయన వలన, పోలీస్ కమాన్పూర్ ఎస్ఐ గారి వలన. అందుకు దయదలిచి నాకైతే మీడియా మిత్రులందరికీ నమస్కరించి నేను కోరుకుంటున్నాను. నాకు నా తల్లిగారి కుటుంబం ఇక్కడ లేరు, నా భర్త గారి కుటుంబం కూడా ఇక్కడ లేరు, నా పిల్లలు దూరంలో ఉన్నారు, మేమిద్దరమే బ్రతుకుతున్నాం.
గత సంవత్సర కాలం నుంచి
దయించి ఆ కమాన్పూర్ ఎస్ఐ గారిని మీద అధికారులు కలెక్టర్ గారి దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. నా పొలం మీదకి నన్ను రానివ్వడం లేదు, నా ఇంట్లో నన్ను ఉండనివ్వడం లేదు. నాకు న్యాయం చేయాలని నేను ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగిందండి.
ముఖ్యంగా గ్రామంలో
రొంపికుంట గ్రామంలో మేము భూమి అమ్ముకోవడం, ఇచ్చి పుచ్చుకోవడాలు జరిగాయి. అది మా ఇద్దరి వలన ఏమైనా ఇబ్బందులు వస్తే పోలీసు వారు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. తర్వాత ఏసీపీ గారు కోర్టుకు వెళ్ళిపోండి అని చెప్పారు. అయినా ఈయన వినకుండా అవతల వాళ్ళతో ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని రొంపుకుంట గ్రామంలో భూమి వదిలేసి పేరేపల్లి గ్రామంలో హైకోర్టులో ఉన్న భూమిని పట్టుకొని మమ్మల్ని ఇంత నానా హింస చేసి ఒక ఆడపిల్లనని చూడకుండా తల్లి లాంటిదాన్ని చెప్పినా కూడా వినకుండా నానా నరకం టార్చర్. మొన్న 5 రోజులు 3 రోజుల వరకు కూడా నా ఇంటి ముందు జీప్ ఆగడం, గేట్ దగ్గర పట్టుకోవడం, ఫోటోలు తీయండి ఫోటోలు తీయండి అనడం, ఇదే పరిస్థితి జరుగుతుంది సార్. ఏమైనా అవతల వాళ్ళకి నాకు భూములు అమ్ముకోవడాలు పుచ్చుకోవడాలు ఉంటే కోర్టు తీర్పు ఎలా చెప్తే అలా నడుస్తాం సార్. కానీ ఎస్ఐ గారిని మాత్రం ఇలాంటి అరాచకమైన ఎస్ఐ గారు వాళ్ళే మనల్ని కాపాడవలసిన వాళ్ళు. ఇలాంటి ఎస్ఐ గారు ఇంత అరాచకం ఏ భార్య భర్తలకి కూడా రాకూడదని నేను.
అంటే ఏమని బెదిరిస్తున్నారండి?
నువ్వు సంతకాలు పెట్టు, లేకపోతే 2 ఎకరాలు, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆయన చేసిన పిటిషన్కి నాకు 2 ఎకరాలు రాసిమ్మంటారు.
నువ్వు సంతకాలు పెట్టు, నువ్వు సంతకాలు పెట్టన్నారు, దేనికని చెప్పండి అంటున్నాను, చెప్పడం లేదు. హైకోర్టులో ఏం చేశారనేది హైకోర్టు రిపోర్టులు పంపించారు, అన్ని దొంగ రిపోర్టులు పంపించారు. ఆ తాలూకా కాగితం కూడా వచ్చింది ఆయనకి. రా సంతకాలు పెట్టు సంతకాలు పెట్టు అంటున్నారు, దేనికి పెట్టమంటున్నారు సార్ అని నేను అడుగుతున్నాను, చెప్పడం లేదు. అవతలోడికి డబ్బులు కట్టు అంటున్నారు, దేనికి కట్టమంటున్నారు అని అడుగుతున్నాను, చెప్పడం లేదు. భూమి రాయి అంటున్నారు. ఏసీపీ గారి సమక్షంలోనే అవతలోనికి భూమి రాయమంటే ఏసీపీ గారు చెప్పారు, మనకు సంబంధం లేని విషయం, సివిల్ కేసులు మనకొద్దు అని మార్చి నెలలో 3వ నెలలో చెప్పారు. అంటే 3వ నెలలో ఎంక్వైరీ జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మేము ఎంత కష్టపడుతున్నాం అనేది మీరు కాగితాల రూపకంగా మీరు మా మాట రూపకంగా మీరు చూసి మీరు ఎంక్వైరీ చేయండి. మీడియా మిత్రులందరూ ఇంతకు మించి మేము హైకోర్టును ఆశ్రయించాను. హైకోర్టు డైరెక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ అన్నీ ఇవన్నీ రీఎంక్వైరీ అన్నీ ఏం చేసి ఇవ్వాలి, అన్నీ చేసి కోర్టుకు పంపాలని 8వ తారీఖు వరకు వాయిదా వేసింది. పంపాలన్న హైకోర్టులో ఫైల్ అయిన తర్వాత కూడా నా గేటు దగ్గరికి వచ్చి వచ్చేస్తుంటే నేను ఊర్లో ఎలా బ్రతకాలి చెప్పండి? ఎలా ఉండాలి ఊర్లో? నేను పొలం దగ్గరికి ఎలా వెళ్ళాలి? నాకంటూ ఎవరు లేరు. మా ఇద్దరు భార్యాభర్తలకి మాకు దగ్గర వాళ్ళు ఎవరూ లేరు. అందుకే నేను కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి నా వడ్లు పంపించాలి, నా పొలం పని నేను చేసుకోవాలి, ఇదే నేను కోరుకుంటున్నాను.
డీసీపీ గారు ఏమన్నారు?
డీసీపీ గారు ఏమన్నారంటే, నేను ఇచ్చే కాగితాలు తీసుకున్నారు. తీసుకొని ఏసీపీ గారు అంటే, సార్ నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నది ఏంటంటే, నా ఇంట్లో నన్ను ఉంచండి, నా పొలం పని నన్ను చేసుకొనియండి. ఏమైనా ఇచ్చి పుచ్చుకోవడాలు భూముల కేసులు ఉంటే హైకోర్టు ఎలా చెప్తే అలా నడుస్తాం సార్ అని చెప్పాను. సరేనమ్మా, మీరు ఏసీపీ గారు చూసుకుంటారు, మీకేం జరగకుండా, మీ ఇంటి మీద మీ పొలం మీద ఏం జరగకుండా ఏసీపీ గారు చూసుకుంటారు, నేను ఏసీపీ గారు పంపించానని చెప్పారు. ధైర్యంతో రొంపికుంట అరాచకం. రొంపికుంట గ్రామం నేను ఇంకోటి చెప్పదలుచుకుంటాను. రొంపికుంట గ్రామంలో ఈ నోటెడ్ బాగా, రొంపికుంట గ్రామంలో మంచి వాళ్ళు కాదు, 193 మంది మంచి కష్టపడి బ్రతికే వాళ్ళు. అందులో ఒక 5గురు 6గురు ఉన్నారు గూండాలు, ఈ ఎల్పర్ శ్రీనికి సపోర్ట్ చేసిన గుండా వాళ్ళతోటి ఎస్ఐ గారు మమ్మల్ని అరాచకం చేయించారు. ఇదే జరిగిందండి. ఇంటికి తాళం పెట్టినా కేసు చేయలేదు. మరి నేను హైకోర్టుకి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి? 4 లక్షల వడ్లు అట్లా పోయినాయి, పొలం అలా పోయింది. ఇప్పుడు హైకోర్టుకి ఖర్చు పెట్టుకొని వెళ్ళాను. ఇప్పుడు డీసీపీ గారి దగ్గరికి వెళ్ళాను. డీసీపీ గారు చెప్పినా వినకపోతే, డీజీపీ గారు చెప్పినా వినకపోతే, మరి ఆయనకు వెనకాతలు ఏం మనోధైర్యం ఉందో నాకు తెలియదు సార్. మీ మీడియా మిత్రులందరూ, నేను ఏ రోజు మీడియాకి ఎక్కలేదు, కానీ ఇంకో కుటుంబానికి ఇలాంటి అన్యాయం జరగకుండా చెయ్యండి, నేను అదే కోరుకుంటున్నాను.